మీ ఆశీస్సులు దీవెనలు జగనన్నకి ఉండాలా అన్ని రకాలుగా. ఎందుకంటే మా అందరికీ కూడా మేము లోకల్ బాడీ ఎలక్షన్ చేసేటప్పుడు మేమే కాదు, అనేక మంది శాసనసభ్యులు ఎట్ట చేస్తారు మా రాచర్ల రామకృష్ణారెడ్డి ఎలక్షన్స్ 72కి 72, 72కి 72 అన్ని యునానిమస్లు ఎక్కడవుతాయి స్వామి ఇవన్నీ కూడా. ఎందుకంటే సూళ్లూరుపేటకి ఎన్నికలకి మాచర్ల రామకృష్ణారెడ్డి చాలా మంది శాసనసభ్యులు అడిగారు, స్వామి ఎట్ట చేస్తాం అన్ని యునానిమస్లు మాకు అవ్వాలంటే భలే కష్టంగా అవుతాయని. అంటే ఎలక్షన్ చేయాలన్నా చతురత ఉండాలన్నా కార్యకర్తలకి అండగా ఉండాలన్నా కూడా ఈ రాష్ట్రంలో ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే వ్యక్తి మీ శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డి గారు అని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మధ్యలో వచ్చే వాళ్ళు ఎన్నికల వరకు వస్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎలాగో కనిపించే పరిస్థితి ఆ పార్టీలో ఉన్నాయి. నిరంతరం మీకు అండగా పండగా నిలబడే రామకృష్ణారెడ్డిని మాచర్ల నుంచి వేలాదిగా దాదాపు కనీసం 25,000 50,000 ఓట్ల మెజారిటీ మీరు ఇవ్వాలి, 50,000 ఓట్ల మెజారిటీ ఇవ్వాలని. అలాగే మా బ్రహ్మనాయుడు కూడా ఒక 40-50 వేలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే వాళ్ళకి 40-50 ఇక్కడ 50 ఇస్తే నాకు కూడా 1 లక్ష వస్తుంది కాబట్టి, నాకు కూడా ఒక స్వార్థం ఉంది కాబట్టి అదే చేత్తో ఇంకొక ఓటు నాకు కూడా వేయమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రజలందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగనన్న, జై.